ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు ప్లే ఆఫ్కు దూసుకెళ్లింది. వాంఖడే వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ఫిఫ్టీ నైన్ రన్స్ తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుని ఘనంగా ప్లే ఆఫ్కు చేరుకుంది. మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే ప్లే ఆఫ్ బెర్త్ను ముంబై ఇండియన్స్ కన్ఫర్మ్ చేసుకుంది. ఇక ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టులో సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఫార్టీ త్రీ బాల్స్లోనే సెవెంటీ త్రీ రన్స్ చేస్తే చివర్లో నమన్ ధీర్ అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఎయిట్ బాల్స్లోనే ట్వంటీ ఫోర్ రన్స్తో చెలరేగడంతో ముంబై జట్టు ట్వంటీ ఓవర్స్లో భారీ స్కోర్ చేసింది, వన్ ఎయిటీ రన్స్ అయితే చేసింది. ఆ తర్వాత చేజింగ్లో ఢిల్లీ జట్టు ఏ విధంగా కూడా పోరాడలేకపోయింది. ఆ టీంలో సమీర్ రిజ్వీ ఒక్కడే పోరాడాడు. థర్టీ ఫైవ్ బాల్స్లో థర్టీ నైన్ రన్స్ చేసి టాప్ స్కోరర్ నిలిస్తే అశుతోష్ శర్మ ఎయిటీన్ రన్స్, అదేవిధంగా విప్రాజ్ నిగమ్ ఒక ట్వంటీ రన్స్తో రాణించారు. ముంబై బౌలింగ్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు మిచెల్ శాంట్నర్. కీలకమైన మూడు వికెట్లు పడగొట్టగా బూమ్రా కూడా మూడు వికెట్లతో చెలరేగడంతో ఢిల్లీ జట్టు ఎయిటీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే వన్ ట్వంటీ వన్ రన్స్కి అయితే ఆల్అవుట్ అయిపోయింది. దీంతో ఈ ఓటమితో ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్ రేస్ నుంచి అయితే అధికారికంగా నిష్క్రమించగా ముంబై జట్టు ప్లే ఆఫ్కి అయితే దూసుకెళ్ళింది. మరొక మ్యాచ్లో ముంబై జట్టు పంజాబ్ కింగ్స్ అయితే తలపడబోతుంది.